Hi friends, welcome to Raadha Manohari vlogs. ఈరోజు మీకు ఒక శక్తివంతమైన అమ్మవారి దేవాలయాన్ని పరిచయం చేయబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పలనాడు జిల్లా మాదిపాడు మండలంలో ఈ దేవాలయం ఉంటుంది. డీప్ నల్లమల్ల ఫారెస్ట్లో ఈ అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఆదిశక్తి స్వరూపమైన అమ్మవారు ఇక్కడ సత్తెమ్మ తల్లిగా ఉండి భక్తులను అనుగ్రహించడం జరుగుతుంది. అమ్మవారి గర్భాలయంలో ఈ విధంగా ఉంటుంది. అమ్మవారు స్వయంభూ రూపాన్ని కూడా చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తుంది అమ్మవారు ప్రతిష్టా విగ్రహాన్ని. భూమిలోంచి అమ్మవారు మీరిప్పుడు చూస్తున్న రూపంలో స్వయంభూగా వెలవటం జరిగింది. ఈ అమ్మవారిని దర్శించి మనకున్న ఏ కోరికైనా అమ్మవారికి చెప్పుకొని అమ్మవారి దగ్గర ముడుపు కడితే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరి తీరుతుందంట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి కొన్ని లక్షల మంది భక్తులు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవటం జరుగుతుంది. ఈ అమ్మవారిని ఆదివారం, మంగళవారం, శుక్రవారం వేలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారి దేవాలయంలో జంతు బలి అనేది విశేషంగా జరుగుతుంది. ఈ అమ్మవారిని ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా వచ్చి దర్శించుకోవటం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ అమ్మవారి మాల ధరించడం వల్ల కూడా మనం అనుకున్న కోరికలు వెంటనే నెరవేరటం జరుగుతాయంట. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు ఈ అమ్మవారిని ఆదివారం పూట దర్శించుకుంటూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే బంధుమిత్రుల సమేతంగా వచ్చి ఈ అమ్మవారి దగ్గర ఈ విధంగా వండుకొని తిని ఈ అడవిలో ఉండటం చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చటి అడవిలో ఇక్కడ ఆదిశక్తి స్వరూపంగా అమ్మవారు సత్తెమ్మ తల్లిగా భక్తులతో పిలుచుకుంటూ వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారమే ఇక్కడ కొలువు తీరు ఉండటం జరిగింది. ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ అమ్మవారు మనిషిగా జన్మించి దేవతగా మారటం జరిగింది. అత్యంత శక్తివంతమైన అమ్మవారి దేవాలయం ఇది. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మీకు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంది. Please watch it. అంతేకాకుండా ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ వీడియోలను చిత్రీకరించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందువల్ల మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయటం జరుగుతుంది. ఇంకొక మంచి అమ్మవారి దేవాలయం వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.